విశాలాంధ్ర న్యూస్ ప్రతిరోజు మీ ముందుకు బులెటిన్ విశేషాలు మరిన్ని. అగ్రిగోల్డ్పై ముఖ్యమంత్రిని కలుస్తాం, రాష్ట్ర సిపిఐ సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు గారు పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో కొంతమందికి ఇచ్చిన ఇంకా చాలామందికి అగ్రిగోల్డ్ బాధితులకు ఇవ్వాలని చెప్పనని ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని కలుస్తామని చెప్పనని నాగేశ్వరరావు గారు పిలుపునిచ్చారు. ఆపరేషన్ కగార్ ఉపసంహరించండి. నేడు హంద్రినా కార్యాలయం వద్ద ధర్నా. ఎదురు కాల్పుల్లో మావోయిస్ట్ మృతి. ఆదర్శ కమ్యూనిస్టుల చింతల సంతాప సభలో ప్రముఖుల నివాళి. ప్రజా అజెండాతో రాజకీయ పోరాటం, సిపిఐ రాష్ట్ర మహాసభ పిలుపు. హమాలీలకు పని భద్రత, ఏఐటియుసి డిమాండ్. దళిత వ్యతిరేక బడ్జెట్, డిహెచ్పిఎస్. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. పశ్చిమ బెంగాల్ కోల్కతాలో విద్యార్థిని మృతి, మరో వైద్య విద్యార్థిని అనుమానాస్పద మృతి. సమన్వయంతో పరిష్కరిద్దాం, సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా శ్రీనివాసరావు. సోనియాపై సభా హక్కుల ఉల్లంఘన నోటీస్. ఇంజనీరింగ్ నాణ్యత పెంచాలి, కళాశాల యాజమాన్యాలకు మంత్రి లోకేష్ విజ్ఞప్తి. ఏపీకి నాలుగు అంబులెన్సులు బహుకరణ, నటుడు సోనూ సూద్ అభినందనలతో సీఎం చంద్రబాబు నాయుడు. కబ్జా కోరల్లో పంచాయతీ స్థలం, ఆందోళన చెందుతున్న అంబాపురం ఎస్సీఐ కాలనీ వాసులు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులదే గెలుపు. ఇక సిపిఐ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాలకు అర్జీలు నమోదు ప్రక్రియను ప్రారంభించిన ముప్పాళ్ల నాగేశ్వరరావు. గ్రేడుల కోసం అంచెల, యూనివర్సిటీలో లంచాలు తీసుకుంటున్నారని చెప్పనని ఆవేదన. ఎన్నికల అధికారికి లగ్జరీ పోలింగ్ స్టేషన్ల జాబితా కలెక్టర్ నాగలక్ష్మి. ఎప్పటికప్పుడు మరిన్ని విశేషాలతో మీ బెవర శ్రీనివాసరావు. నమస్కారం.